Jeevanajyothi.
Subrahmanyam గారు, కడుపుబ్బరం సమస్య నివారణకు చక్కటి Gruhaoushadham చెప్తారండి.
కొంతమందికి ఎసిడిటీ సమస్య ఉంటుంది, ఆమ్లపిత్తం. ఈ సమస్య ఉన్న వాళ్లకు ఎప్పుడూ పొట్టలో గ్యాస్ లాంటిది పేరుకుపోతుంటుంది. దానివల్ల రాత్రిపూట ఆహారం తిని పడుకున్నా సరే ఉదయంకు మొత్తం కడుపంతా ఉబ్బరంగా ఉంటుంది. దీన్ని కడుపుబ్బరం అంటారు. అయితే ఇక్కడ గ్యాస్ అతిగా పేరుకుపోవడమే కారణం. ఈ గ్యాస్ బయటకు వెళ్లకుండా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉదయం లేవగానే అర చెంచా జీలకర్ర, అర చెంచా వాము రెండింటినీ కలిపి నమిలి మింగాలి. ఇలా తినేసరికి మొత్తం ఆ యొక్క రసాన్ని అంతా మింగేసరికి ఈ గ్యాస్ అంతా బయటకు వచ్చేస్తుంది.
Jeevanajyothi.